అలజడి ప్రేమ. శేఖర్, మధు ఇద్దరూ ఒకే కాలేజీలో చదివే వాళ్ళు. శేఖర్ స్వభావంలో స్వల్ప గంభీరత, మధుకి ఉల్లాసం ఎక్కువ. కాని మధుకి శేఖర్ అంటే నచ్చేది. అవతలి వాళ్లతో తక్కువ మాట్లాడే అతను మధుతో మాత్రం సౌమ్యంగా మాట్లాడేవాడు. ఒకరోజు మధు తన హ్యాండ్ బ్యాగ్ కాలేజీ బస్సులో మరిచిపోయింది. అందులో ఆమె డైరీ ఉంది. డైరీలో ఓ రహస్యం, నాకు శేఖర్ అంటే ఇష్టమని. అదే డైరీ శేఖర్ కళ్లకు పడింది. చదివాక అతను ఒక్క క్షణం షాక్ అయ్యాడు. కానీ వెంటనే మధుకి వెళ్ళి, ఇది నీదా అంటూ ఇచ్చేశాడు. మధు గుండె కొట్టుకునే వేగం పెరిగింది. ఒక్క మాట చెప్పకుండా వెళ్ళిపోతూ, నీ లెటర్ రాయడం బాగుంది, కానీ సమాధానం చెప్పను అని నవ్వుతూ చెప్పాడు. మధు అసహనంగా వెళ్ళిపోయింది. మరుసటి రోజు కలిసినప్పుడు, సమాధానం చెప్పను అంటే అని ప్రశ్నించింది. శేఖర్ ఆరామంగా నవ్వుతూ, నేను ప్రేమను మాటల్లో చెప్పను, పనుల్లో చూపిస్తా అన్నాడు. ఆ రోజునుంచి మధుకి నిద్ర పట్టలేదు. కొన్ని రోజుల తర్వాత కాలేజీ ఫంక్షన్లో అందరి ముందు, మధు, నిన్ను ప్రేమిస్తున్నా అని చెప్పాడు. అప్పటి వరకు ఎదురుచూసిన మధు సిగ్గుతో చిరునవ్వు చిందిస్తూ, సమాధానం ఇప్పుడా అని కబురుగా అడిగింది. అప్పుడు శేఖర్, ఇప్పుడే కాదు, జీవితాంతం నీ సమాధానమే నేను అన్నాడు. ఆ లహరలో ఇద్దరి మధ్య అలజడి ప్రేమ ముగిసింది. కాని వారి జీవితం కొత్తగా మొదలైంది.